నీ గతి ఎట్లనే నాకెట్లా తెలుస్తలేదు. పట్టణము వెళ్ళే అంగడి కోసము దొంగలారుగురు వచ్చాటం. అంటే ఒక మనిషి ఇక బేలం నుంచి ఆదిలాబాద్ పోతున్నాడు పట్నంకు. ఎందుకు? అంగడి కోసానికి. అది పోంగా పోంగా ఏం పైసలు లేని అంగడి కోసానికి తీసుకున్నాడు. పోంగా పోంగా ఒక అడి వస్తుంది, అడి వస్తుంది. పోంగా తోవల ఆ దొంగ ఆరుగురి అని ఎంట పడ్డాడు. ఈయనంట ఈ అంగడి పోయి పట్నం కోసానికి వెళ్ళిండు కదా, ఈడు అంగడి కోసానికి పైసలు తీసుకొని వెళ్ళిండు. ఆని చూసి ఆరుగురు దొంగలని ఎంట పడ్డాడు. ఉరుకుతున్నాడు చాలా వేగము. అరే దొంగ నన్ను పట్టి చంపుతారా అని ఉరుకుతున్నాడు ఆయన కాడికి. ఆడు ఉరికి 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 ఓరి ఒక బోడ బావి ఉండే, అది పడితుండే గడ్డి అట్లా అని ఇట్లా అని కప్పుకొని, బోడ నూతికు గడ్డి అట్లా అని ఇట్లా అని కప్పుకొని ఉండే. అది పోయిండు, ఆరు మారు గడ్డి ఆ నూతిలో పడిపోయింది. గడ్డితో కానిపోయినా వెనక చూస్తున్నాడు, ముందట ఉరుకుతున్నాడు. పోంగా పోంగా బోడ నూతిలో పడిపోయింది. మరలా ఉన్న రాత్రి అందులుండెను, తెల్లందాకా అందులోనే ఉండాడు. ఉన్న రాత్రి అందు ఉండెను, ఉదయానికి బయటకు వచ్చెను. తెల్లారేటి ముందట, బయ బయ ముందట అప్పుడు మరాడు బయటకు వస్తున్నాడు. ఆ పొద ఆరవుతూ అది ఇది పట్టుకుంటా పట్టుకుంటా మీదికి వస్తున్నాడు. పక్కన పొదలో చప్పుడు మీదికి వచ్చిండు. మీదికి వచ్చిన తర్వాత ఆడ ఒక పొద ఉండే, ఆ పొదకి చప్పుడైంది. పొదది పక్కన పొదలో చప్పుడు ఆయను పులి అని కాబడెను. ఆ పొదలకెళ్ళి పులి వెళ్ళింది. మర్రా ఇక పులిని చూసి ఈడ మర్రా ఉరుకుతున్నాడు అది. ఇక సత్తిరా దేవాని కూడా వెనక చూస్తున్నాడు, ముందట ఉరుకుతున్నాడు, వెనక చూస్తున్నాడు, ముందట ఉరుకుతున్నాడు. పులిని చూసి నొంది భయంబు ఉరుకుతున్నాడు బహువేగం. ఆ పులిని చూసిండు, భయపడి ఉరుకుతున్నాడు ఇక.
నీవే దిక్కు అని ఆబయదారి దేవా, నువ్వే దిక్కిగా, నాకిగా ఓలు దిక్కులేరు, నువ్వే దిక్కు అని దేవునికి మొరపెడుతున్నాడు. మర్రి చెట్టు ఎక్కేను తెలియదు గతి ఏమి అయింది. వచ్చింది అటు ఇటు అని ఏం చూడాలి, మర్రి చెట్టు మీద ఎక్కిండు. మర్రి చెట్టు మీద, అరే దేవా బతికిన, దానికి అందిన వాడికే నా పానం కూడా పోతుందా, అరే దేవా నేను బతికినా అని ఎంతో ఆయనకి ఆనందమైంది. అంటాలకు కింద చూస్తే పులి ఉండియా. పులి కూడా చెట్టు కింద వచ్చింది. అది చెట్టు మీద ఎక్కింది కదా, ఆ చెట్టు మీద కింద పులి కూడా వచ్చింది. కింద చూస్తే పులి ఉండిరా, చెట్టు మీద నల్ల సర్పమురా. చెట్టు మీద తెల్ల నల్లటి నాగుంబామి ఆనిక వస్తున్నది. నాగుంబాము నల్ల సర్పం. వాని దిక్కుగా వస్తానున్నదా, అది ఎటెటు పోతే అటట్టే పాము వస్తున్నది. ఇక్కడనేమో కింద పులి ఉన్నది. వెనుక వెనుక దారేదు తెలియదు గతి ఏమి. ఐదు పాముని చూసి వెనుక భయపడకుండా వెనుక వెనుక తిరుగుతున్నా, చెట్టు తిరుగుతున్నా, ఆ కొమ్మ ఈ కొమ్మ పట్టుకుంటా. ఊడ పట్టుకొని కిందికి వచ్చాను. అప్పుడు ఆయనకి ఏం సుతాయలే. ఆ ఊడ పట్టుకుని, మర్రి చెట్టు ఊడ, ఆ ఊడ పట్టుకొని కిందికి దారి. ఊడ పట్టుకొని కిందికి వచ్చాను. కింద గొప్పగా మడిగి ఉండేను. అడు ఊడ పట్టుకొని ఇట ఊడని బండి పట్టుకొని వచ్చి ఇటు బయట పడిపోతా అని విచారం చేసిండు. అయితే ఆడ ఊడ కింద ఏమున్నది? మడుగున్నది. అది నీళ్ళ గంగ అంచుకే ఉన్నది మర్రి చెట్టు. అయితే ఆ ఊడ పట్టుకొని కిందికి దుంకుతా అని అంటోళ్ళకు కింద గొప్ప మడుగున్నది, మడుగున్నది. అయినా ఈదుకుంటా పోతా అని ఆడు విచారం చేసిండు. మడుగులోన ఒక మొసలి చూసిండు. ఆడు ఈదుకుంటా పోతా అని విచారం చేసిండు కానీ అని కిందనే మొసలి మూతి తెరుచుకొని ఉన్నాడు. ఎప్పుడు కింద పడతాడు, ఎప్పుడు నా నోట పోతాడు.
మూతి తెరచియుండేను తెలియదు గతీ యెమి అని. కిందగా లేడు, మీదగా లేడు, అది మీద లేడు, బరబర్ కింద కూడా లేడు. ఊడ గట్టిగా పట్టుకున్నాడు, ఊడని కట్టుకొని ఉన్నాడు. ఇక కిందికి రాలేదు, అది పాము కూడా ఆ ఊడ దగ్గరికి వస్తున్నది. ఆయనకి ఊడ పట్టుకొని మీదికి రాదు, కిందికి దునుకుదామంటే మడుగున్నాయి, మొసళ్ళు ఉన్నాయి. గూడ గట్టిగా పట్టుకున్నాడు. తెల్ల నల్లటి ఎలుకలు రెండు ఊడని కొరికేను, తెలియదు గతి ఏమైంది. ఆ ఊడ పట్టుకున్నాడు కదా వాడు. ఆ ఊడ పట్టుకున్న ఊడని ఒకటి తెల్ల ఎలుక, ఒక నల్ల ఎలుక కత్తిరిస్తున్నాయి. అది ఏ ఊడని పట్టుకున్నాడు కదా, ఆ ఊడని తెల్ల ఎలుక నల్ల ఎలుక రెండు ఎలుకలు కత్తిరిస్తున్నాయి. ఊడ కొద్దిగా కొద్దిగా చిన్నగా అవుతున్నది ఇక. ఊడని కొరికెను. చెట్టు మీద ఒక తేనె తెట్టెర. ఆ చెట్టు మీద ఒక తేనె తెట్టె ఉంది. బొట్టు బొట్టు ముఖమందు పరుడా. అది ఊడ పట్టుకొని ఉన్నాడు కదా, అవి దుంతెట్టె ఫుల్ అయింది. అందుకెళ్ళి ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు తేనె పడుతున్నాని మరి నోట్లోనే పడుతున్నాయి. బరాబర్ ఇట్లా పట్టుకున్నాడు కదా, ఒక్కొక్క బొట్టు నేతనే పడుతున్నది. అప్పుడు తేనె తీపులో భ్రమసి పాయరా, ఆ తేనె తీపుల్నాడు మగ్నమైపోయిండు, ఈ బాధలన్నీ మర్చిపోయిండు. నేను తత్త, ఇక్కడ పులి ఉన్నది, ఇక్కడ మరుగు ఉన్నది, ఇక్కడ మొసలి, అవన్నీ మర్చిపోయినాడు. ఇక ఆ తేనె తీపుల్ని మగ్నమైపోయిండు. నేను చచ్చేదని ఆయనకి కాదాకలేదు. ఇక ఆ తేనె అని తీపుల్ని మగ్నమైపోయిండు. బాధలన్నీ మరి కొద్ది క్షణంబే తీపి ఉన్నదా, తీపులో నువ్వు మునిగిపోకురా. ఈ తీపి ఎంత ఉన్నది, కొద్ది సమయం ఉన్నది. ఆ తీపులో నువ్వు మునిగిపోకు. సత్యమైన పదవి కానిరా. నువ్వు ఈ మాయ తీపులో పడి మునిగిపోకు. సత్యమైన పదవి, సత్యమైన వస్తువు, సత్యమైన పరమాత్మని ప్రాప్తి చేసుకో. ఊడ మరి కింద పడుతుంది కానీ టైం లేదు. ఈడ ఊడ కింద పడతందుకు టైం లేదు. అందుకు పడకంటే ముందు చూసుకో. గంగాదాసుని మాట నమ్మురా, నిత్యము కాదు మాయమందురా. ఇవన్నీ నిత్యమేమి కావు, శాశ్వతమేమి కావు. ఇవన్నీ ఆ మాయని. గట్టిగా గురుపాదంబు పట్టురా కాపాడు నిన్ను. గురుపాదం గట్టిగా పట్టుకుంటే నువ్వు కాపాడుతావు, నువ్వు బతుకుతావు, లేకుంటే చచ్చిపోతావు. అయితే ఈ కథ ఇట్లయింది ఇక. ఇక ఈ కథది ఇక అర్థం ఎట్లా, ఇది బయట అర్థం అయిపోయింది ఇక. దీని లోన అర్థం ఎట్లున్నదంటే, ఇప్పుడు పట్నము అంగడి కోసము పట్నము వెళ్ళే అంటే ఈ గర్భవాసం నుంచి బయట ఎప్పుడైతే పిండం పడుతున్నదో, పిల్లడు జన్మానికి వస్తున్నాడు. పట్నం అంటే పల్లెటూరు నుంచి పట్నం వచ్చిందంటే మన భూమి మీద వచ్చిండు. వచ్చినట్టే అప్పుడు ఆయన ఎంబడి ఆరుగురు దొంగలు పడ్డారు. ఆరుగురు దొంగలు అంటే వాళ్ళు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఈ ఆరుగురు దొంగలు. ఈ ఆరుగురు